ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి అరెస్ట్ తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం జగన్పై అయితే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్పై మాజీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఏపీ సీఎం జగన్ కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఆదివారం నంద్యాల జిల్లా కల్లూరు అర్బన్ పరిధిలో ఎన్టీఆర్ బిల్డింగ్స్లో టీడీపీ పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన జగన్ ప్రభుత్వంపై సంచలన ఆరోపణలు చేశారు. ఏపీలో ప్రభుత్వ మద్యం తాగి జనం పక్షవాతం, లివర్ డ్యామేజీతో చనిపోతున్నారని ఆరోపించారు. జగన్ ప్రభుత్వంలో పెద్ద పెద్ద స్కామ్స్ జరుగుతున్నాయని బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆరోపించారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఏపీ సీఎం జగన్ కోసం ఎదురుచూస్తున్నాడని ఆయన అన్నారు. కర్నూలులో న్యాయ రాజధాని ఎక్కడుందో జగన్ చూపించాలని డిమాండ్ చేశారు బైరెడ్డి. వైసీపీ నాయకులు పేరులేని మద్యం తాగి మూడు రాజధానులంటూ ప్రజల్ని మభ్యపెడుతున్నట్లు అనుమానం వస్తోందన్నారు. ఇక రాయలసీమలో తాగడానికి నీళ్లు లేవని, సీమలో కరువు విలయతాండవం చేస్తుంటే అసెంబ్లీలో చర్చించకపోవడం దుర్మార్గమని ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. నంద్యాల ఎంపీ బ్రహ్మానందరెడ్డి అంటే జనానికి తెలియదని బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు. 5 ఏళ్లలో ఆయన చేసింది శూన్యమని ఆరోపించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదన్నారు. కొండారెడ్డి బురుజు చుట్టూ ఎమ్మెల్యేలందరినీ నిలబెడితే జగన్ 10 మంది ఎమ్మెల్యేల పేర్లు కూడా చెప్పలేరని ఆయన ఎద్దేవా చేశారు.